హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బీరకాయ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరేమో కానీ నేను మాత్రం నూనె చాలా తక్కువ వేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ కేజీ బీరకాయకి దీనిలో ఆఫ్ వేస్తాను. నూనె పోసిన తర్వాత పోపులు వేసి కరివేపాకు ఉల్లిపాయ వేసి అవి ఫ్రై అయినాక బీరకాయలు వేసేసాను. అయితే ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది కొట్టిన కారం అంటారు. మేము మెడ్రాస్లో ఇలాగా మిరపకాయలు, ఒట్టి మిరపకాయలు మాత్రమే ఎండలో పెట్టి మిక్సీలో కొట్టుకుంటాము. ఇదివరకంతా రోళ్ళు ఉండే కనుక రోళ్ళల్లో కొట్టేవాళ్ళు. ఇప్పుడు మేము మాత్రం మిక్సీలో కొట్టుకున్నాను ఈ కారం. ఇదేంటంటే పొరియల్ అంటారనమాట తమిళ్లో వచ్చి. మనమేమో ఏం చెప్తాం మనం తెలుగులో, బీరకాయ వేపుడు అంటాం కదా, అట్లాగా. దానికి నేను బీరకాయ వెజిటేబుల్కి ఇట్లాగా పొడి కొట్టుకున్నాను అనమాట. ఒట్టి మిరపకాయలు అనమాట, ఈ కాశ్మీర్ మిరపకాయలు ఎండలో పెట్టి మిక్సీలో కొట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను టమాటో కానీ ఏమేయను. ఇదిగోండి ఎట్లా చేస్తున్నానో చూపిస్తా. ఇదిగోండి కొంచెం పసుపు వేస్తా, టమాటా కానీ ఏం పెట్టను. ఇదిగోండి కొంచెం పసుపు వేస్తా. దాని తర్వాత టేస్ట్ ఉంటుంది అనమాట. కారం వేసేదానికంటే కూడా కొట్టిన కారం వేస్తే బాగుంటుంది అనమాట. ఇది నాకు అక్కడ మెడ్రాస్లో నుంచి వాడికి అయిపోయింది. ఇట్లాగా మంచి లేతగా ఉన్నాయి. ఇదిగోండి ఇంతే, ఇంకా ఎక్కువ కూడా వేయకూడదు. ఇంకా కొంచెం పడుతుంది. చాలా కాశ్మీర్ కారం కదా, మిరపకాయలు కదా, ఇంకంతే, ఎక్కువ వేయకూడదు. కేజీ మిరపకాయలు అంటున్నాను చూడు, కేజీ బీరకాయకి చూసారా ఎంత కారం వేసానో ఫ్రెండ్స్, అంత తక్కువ వేస్తా. కూరగాయలు వెజిటేబుల్ చేసేటప్పుడు కారం ఎక్కువ ఉండకూడదు, ఎందుకంటే ఇది సైడ్ డిష్ కదా, మళ్ళీ వేరే కర్రీ ఉంటుంది కదా, ఇట్లాగనమాట. ఎన్నో విధాలుగా చేసుకోవచ్చు. ఇది ఒక విధంగా, ఇది ఒక స్పెషల్, ఇది నా స్పెషల్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది నేను మెడ్రాస్లో ఉన్నప్పటి నుంచి ఇట్లా చేస్తాం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చిందా నాకులాగా? నచ్చితే కనుక ట్రై చేసి ఎట్లా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కారం వేసేదానికన్నా బీరకాయలో కొట్టిన కారం వేస్తే మంచిదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. మళ్ళా వీడియోలో కలుస్తా. Like and share, subscribe.